నమస్తే, welcome to 4 Sides TV. మరో నెల రోజుల్లో ప్రారంభం కానున్న T20 world కప్లో పాల్గొనబోయే భారత్ జట్టును తాజాగా BCCI ప్రకటించింది. రోహిత్ శర్మ నాయకత్వంలో 15 మందితో కూడిన జట్టును ప్రకటించింది. పెద్దగా సంచలనాలు లేకుండానే ఉన్నంతలో మంచి జట్టునే BCCI ప్రకటించిందనే భావనలు వ్యక్తమవుతున్నాయి. అయితే విధ్వంసకర ఫినిషర్గా గుర్తింపు తెచ్చుకున్న rinku singh పక్కన పెట్టడం చాలా మందికి విస్మయం కలిగించింది.
లోయర్ ఆర్డర్లో బ్యాటింగ్కు దిగి మ్యాచ్లను ఫినిష్ చేయగలిగే సత్తా ఉన్న రింకు కరేబియన్ దీవుల్లో కీలక పాత్ర పోషించగలడని మాజీలు కామెంట్లు చేస్తున్నారు. అయితే రింకు ప్రపంచ కప్ జట్టులో లేకపోవడానికి గల కారణాలను దిగ్గజ క్రికెటర్ సునీల్ గవాస్కర్ వివరించాడు. ప్రస్తుత ఐపీఎల్లో రింకు అంత గొప్పగా ఆడలేదు. నిజానికి అతనికి అన్ని అవకాశాలు కూడా రాలేదు. కానీ సెలెక్టర్లు ఐపీఎల్ ప్రదర్శననే పరిగణలోకి తీసుకున్నారనుకుంటున్నా అని గవాస్కర్ పేర్కొన్నారు. ఈ ఐపీఎల్లో ఇప్పటి వరకు 9 మ్యాచ్లు ఆడిన rinku singh 150 స్ట్రైక్ రేట్తో 123 పరుగులే చేశాడు. మరోవైపు చెలరేగి ఆడుతున్న శివం దుబే కూడా rinku singh ఎంపికను క్లిష్టతరం చేశాడు. ఈ క్రమంలోనే rinku singh కంటే బౌలింగ్ చేసే సామర్థ్యం కూడా కలిగిన శివం దుబే వైపే సెలెక్టర్లు మొగ్గు చూపినట్టు అర్థమవుతోంది.